హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది మీతో ఇలా వీడియో షేర్ చేసుకుని. ఈరోజు మరో కుకింగ్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. Welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఈరోజు మరొక కుకింగ్ వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను కదా, అదేంటో కాదండి, ఈరోజు నేను నాటుకోడి కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీకి ముందుగా నేను పుంజు మాంసం తీసుకున్నాను. అందుకని చెప్పి కొంచెం గట్టిగా ఉంటుందని నేను కుక్కర్లో వండుదాం అనుకుంటున్నాను. దీనికి సరిపడా కుక్కర్ తీసుకుని ముందుగా స్టవ్ అంటించి ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్ గిన్నె కొంచెం హీట్ అయ్యేలోపు మనం కర్రీ కోసం చిన్న మసాలా అయితే తయారు చేసుకుందాము. నేను ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నానండి. మనం తీసుకున్నది నాటుకోడి మాంసం కదా, అది తొందరగా కుక్ అవ్వాలంటే మనం కొంచెం కొబ్బరి వేసుకుంటే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇలా చిన్న కొబ్బరి ముక్కని ముక్కలు ముక్కలుగా వేస్తే ఎండు కొబ్బరి కాబట్టి అది తొందరగా నలగట్లేదని చెప్పి ఇలా తురుము ప్లేట్లో వేసి తురిమేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చి తీసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఈ మూడు కలిపి మిక్సీ జార్లో వేసి ఈ ప్యాన్ హీట్ అయ్యేలోపు నేనైతే మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని తీసుకొచ్చేస్తాను. మనం తీసుకున్న కుక్కర్ గిన్నె అయితే హీట్ అయిపోయింది. నేను ఈలోపు మసాలా కూడా పేస్ట్ చేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 3 గరిటెలు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ కన్నా ఎక్కువ, కేజీ కన్నా తక్కువ నాటుకోడి మాంసం అయితే తీసుకున్నాను. ఈ 3 గరిటెల ఆయిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ నేనైతే మనం తీసుకున్న కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదంతా మనం ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వక ముందే వేసుకోండి, లేదంటే ఆయిల్ ఎక్కువ హీట్ అయిన తర్వాత వేస్తే ఏంటంటే ఇది మొత్తం తుల్లిపోతుంది కదా, అందుకనే కొంచెం ఆయిల్ హీటు తక్కువగా ఉన్నప్పుడే వేసుకోండి. నేనంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేసుకొచ్చేలోపు కొంచెం ఆయిల్ బాగానే హీట్ అయిపోయింది, తక్కువగా ఉన్నప్పుడే వేసేసుకోండి.
మనం తీసుకున్న ఈ మసాలా అంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ మళ్ళీ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ పేస్టు మొత్తం అయితే బాగా వేగిపోయింది. ఇలా దీంట్లో నుంచి మనకు ఆయిల్ కూడా రిలీజ్ అయిపోతుంది. అంటే మనకి ఇది ఇలా వేగిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోనే నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా బాగా కలుపుకుంటూ మాడిపోకుండా బాగా వేయించేసుకోవాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడే కొంచెం మనం పసుపు వేసుకోవాలి. మనం తీసుకున్న మసాలా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నానండి నాటుకోడి మాంసం అయితే ఇది దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా మనం తీసుకున్న ఈ మాంసానికి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, మీ టేస్ట్ని తగ్గట్టు మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను కదా. ఒక్కసారి కలిపి కొంచెం సేపు కుక్కర్ మూత కాకుండా నార్మల్గానే మూత పెట్టి కాసేపు దీంట్లోని వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి ఆయిల్లో కాసేపు ఈ మసాలాలతో పాటు ఫ్రై అయ్యేంతవరకు కాసేపు కుక్ చేసేసుకోవాలి. ఇది ఇలా కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ అవనివ్వండి ఆయిల్లోనే. మనం ముందుగానే మాంసం అంతా వేసి దీంట్లో మగ్గించేసుకున్నాం కదా, ఇది ఎంతవరకు మగ్గిందో ఒకసారి చెక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కదుపుకుంటూ నేనైతే కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి మగ్గేంత వరకు ఇలా చూసారు కదా, ఇలా నేనైతే మగ్గించేసుకున్నాను. ఇట్లా మాడిపోకుండా చూసుకోండి, కొబ్బరి వేసాం కదా తొందరగా మాడిపోతుంది. అందుకనే మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ మగ్గించేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో మనం మీ రుచికి సరిపడినంత, మీరు ఎంత ఘాటు తింటారో అంత ఘాటు చూసుకొని కారం వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. సరిపోకపోతే ఒక్కసారి కలిపి తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది కొంచెం సరిపోయినట్టుగా అనిపించట్లేదు నాకైతే, ఇంకొంచెం వేసుకుంటాను. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతకు ముందు వేసిన స్పూన్లన్నీ ఫుల్గా వేసాను, ఇది మాత్రం సగమే వేసుకుంటున్నాను, ఇది సరిపోతుంది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఈ కారం వేసుకున్న తర్వాత ఈ మసాలాలు కారం అంతా కలిపి మనకి కర్రీకి బాగా పట్టుకునేంత వరకు కాసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించేసుకోవాలి. వెంటనే నీళ్ళైతే పోసేయకండి, కాసేపు ఇది కారంలోనే మనం ఉడికించేసామంటే ఈ కారం అంతా మనకి ముక్కకి బాగా పట్టుకుని టేస్ట్ బాగుంటుంది. మూతేసి ఒక్క 5 మినిట్స్ మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలే వరకు కొంచెం మనం కారం వేసిన తర్వాత కూడా ఆయిల్లోనే ఫ్రై అవనిస్తే బాగుంటుంది. వెంటనే నీళ్ళు పోస్తే ఏంటంటే ముక్క చప్పగా అనిపిస్తుంది, కారము ఉప్పు అది ఏమీ పట్టుకోదు. వాటర్ పోసిన వెంటనే కారం అనేది ముక్కకు పట్టుకున్నది వదిలేస్తుంది. అలా కాకుండా ఇలా కాసేపు మగ్గించారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకి ఆయిల్ కూడా రిలీజ్ అయిపోతుంది. అంటే మనకి కర్రీ కానీ మనం వేసిన మసాలా అంతా బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు మిక్సీ జార్లో నేను కొంచెం వాటర్ పోసుకున్నాను. ఇవి ఒక 250 ml ఉంటాయి, అంటే ఒక గ్లాస్ వాటరు. ఈ వాటర్ అయితే తీసుకున్నాను. నాటుకోడి కదా, కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇంకో గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటాను నేను. అంటే ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. నేనైతే 2 గ్లాసులు అంటే 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇది ఒక్కసారి కలిపేసి ఇంకా దీనిపైన మనం మూత పెట్టి విజిల్ పెట్టేసి ఒక్క 3 విజిల్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, కూరకి సరిపడినంత వాటర్ పోసేసుకున్నాను, ఒక 2 గ్లాసుల వాటరు. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి ఒక్క 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఒక 3 విజిల్స్ రానివ్వాలి. అలాగే నేను ఇంకో స్టవ్ పైన వేడివేడిగా బాగుంటుంది కదా అన్నం, వేడివేడిగా తిందామని బియ్యం కడిగైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరొక స్టవ్ పైన రైస్ కూడా పెట్టేస్తానండి. రైసు నాకు కర్రీ ఒకేసారి అయిపోతుంది వేడివేడిగా. ఇంకా మా ఫ్యామిలీ అంతా ఈ నాటుకోడి కర్రీ ఎంజాయ్ చేస్తూ తినేస్తాము. ఇది కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. నేనైతే 3 విజిల్స్ వచ్చేవారంత వరకు ఉడికించేసానండి. మొత్తం విజిల్ అంతా పోయింది. ఇప్పుడు మనం ఒకసారి కర్రీ ఎంతవరకు వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాం. నాకు పక్కన వేడిగా రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇది కూడా మనం మూతేసేసుకుంటే ఇంకా మగ్గిపోతుంది. ఈ అన్నం పని, ఈ రైస్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఒకసారి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఒకసారి కదిలించి చూద్దాం మనకి గ్రేవీ ఎంతవరకు వచ్చిందో. ఇంకాసేపు ఉడికితే సరిపోతుంది. ఇది ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోనే నేను కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, సన్నగా కట్ చేసిన కొత్తిమీర. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. నేను ఈ గరం మసాలా ఇంట్లోనే చేసుకున్నానండి, బయట నుంచి ఏం తెచ్చింది కాదు. నేను ఒక 1 మంత్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఒకేసారి పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టేసుకుంటాను. నాకు ఒక 1 మంత్ వరకు సరిపోతుంది. ఇది ఇంకాసేపు కొంచెం ఈ పులుసు అంతా చిక్కబడేంత వరకు ఉడికించేసుకుంటే అయిపోతుంది. మనం ఆల్రెడీ దీంట్లో మసాలా పొడి వేసేసాం కదా, తొందరగానే దగ్గరకు అయిపోతుంది. ఒక్క సిమ్లో పెట్టి ఒక్క 10 నిమిషాలు దీన్ని ఇలా వదిలేసేయండి, సెట్ అయిపోద్ది.
ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి అలా వదిలేసేయండి. ఫుల్గా ఏమైనా కొంచెం ముక్క ఉడికి ఉడకకుండా ఉన్న ఈ సెకతో ఇది సెట్ అయిపోద్ది. ఎట్టకేలకైతే మన నాటుకోడి కర్రీ అయితే అయిపోయింది. ఒక్కసారి దీని వైపు ఒక లుక్ వేసేద్దాం. చూసారు కదా, ఆవిరి వచ్చేస్తుంది కెమెరాకి. మంచిగా కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా చూసారు కదా. ఇది మనకి గారెల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు గారెల్లో కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీతో దింపేసేయండి, స్టవ్ అనేది ఆపేసేయండి. ఇదైతే ఈ కొంచెం గ్రేవీ అయితే మనకి రైస్లోకి సరిపోతుంది. ఎక్కువ పులుసు పులుసుగా ఉన్న బాగోదు. ఇప్పుడు మనకి ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటే చూసారు కదా ఎంత బాగుందో కర్రీ అయితే. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఎలా చేస్తారో నాటుకోడి కర్రీ ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీలో ఎంతమంది రైస్తో ఈ కర్రీ తింటారు, గారెలతో తింటారో కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా?